వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల ఎనభై తొమ్మిదో పాట పాడుకుందాం. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరైయుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, దిటముగ ప్రార్థనయను ఖడ్గముగని తిరుగు పిశాచము వెరచన్నా, పటుదీప్తులు గల ప్రభు శాస్త్రోక్తులు బహు సంశయ పంకము నింకించును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, పరమదయానిధి క్రీస్తుని బలమున బాపభరాంబులు విడునన్నా, పరిశుద్ధాత్ముని బంధుత్వంబున అరమర చీకటులన్నీయుదొలగును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరైయుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్నటి దినాన మత్తయి అనే సుంకరిని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన కూడా యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకటిగా యేసుక్రీస్తు ద్వారా పిలువబడినట్లుగా మనం చూసాం. అయితే ఆయన సుంకరి అని తెలిసినప్పటికీ అందరి అందరినీ ఆయన పీడిస్తున్నాడని, అందరి చేత ఆయన అసహించుకోబడే ప్రొఫెషన్లో ఉన్నాడని తెలిసి కూడా యేసుక్రీస్తు ఆయనను పిలుచుకున్నప్పుడు ఎవరినైనా ఉపయోగించుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు అనే సత్యాన్ని మొదటిగా మనము జ్ఞాపకం చేసుకున్నాం. అంతేకాకుండా రెండవది, ఆయన ఎప్పుడైతే యేసుక్రీస్తు పిలుపుని అందుకుంటూ ఉన్నాడో వెంటనే ఆయన లేచి వచ్చిన ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనము ఆ నిర్ణయాన్ని సరైన సమయంలో సరైన నిర్ణయము తీసుకునే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి అనే సత్యాన్ని కూడా నిన్నటి దినాన మనము జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మరికొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుంటే, ఆయన సుంకరి అని మాత్రమే కాకుండా ఆయన ఎప్పుడైతే క్రీస్తు ద్వారా పిలువబడుతూ ఉన్నాడో వెంటనే క్రీస్తు యొక్క మనస్తత్వాన్ని ఆయన చూపించినట్లుగా కూడా మనం చూస్తాం. లూకా సువార్తలో మనం చూస్తే ఐదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ఆయనను పిలిచిన ఈ సందర్భము లూకా కూడా మనకు ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన చెప్తూ ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి చూస్తే, అటు పిమ్మట ఆయన బయలుదేరి లేవి అను ఒక సుంకరి సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉండుట చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు సమస్తమును విడిచిపెట్టి లేచి ఆయనను వెంబడించెను. ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను. సుంకరులను ఇతరులు అనేకులను వారితో కూడా భోజనమునకు కూర్చుండిరి. పరిసయ్యులను వారి శాస్త్రులను ఇది చూచి సుంకరులతోనూ పాపులతోనూ మీరేలా తినుచున్నారని ఆయన శిష్యులను ఆయన శిష్యుల మీద సణిగిరి. అందుకు యేసు, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు అనే మాట ఆయన చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎప్పుడైతే క్రీస్తు ద్వారా ఆయన పిలువబడుతూ ఉన్నాడో, ఎప్పుడైతే క్రీస్తుకు లోబడి ఆయన వస్తూ ఉన్నాడో, వెంటనే క్రీస్తు యొక్క మనసును అర్థం చేసుకున్నవాడై తాను ఏర్పాటు చేసిన విందులో క్రీస్తు మాత్రమే కాకుండా ఎక్కువ భాగం ఎవరున్నారా అని అంటే సుంకరులు ఉన్నారు, పాపులు ఉన్నారు. అంటే క్రీస్తు ఎవరి నిమిత్తం వస్తూ ఉన్నాడో వాళ్ళను అనేక మందిని ఆయన పిలుస్తూ ఉన్నాడు. తాను కూడా సుంకరిగా ఉండి పాపపు స్థితిలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన రక్షింపబడుతూ ఉన్నాడో ఆ రక్షణ, ఆ రక్షణలోని మాధుర్యము తన వల్లే నశించిపోతూ ఉన్న అనేక మంది పాపులకు తెలియజేయాలని, వాళ్ళనందరినీ కూడా రక్షించాలనే ఆలోచన కలిగి ఆ పాపులను ఆయన ఆ భోజనానికి ఆహ్వానించిన విధంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్రీస్తును వెంబడిస్తున్నాము అని అంటే చర్చికి రావడము, ప్రార్థన చేయడము, పాటలు పాడడం మాత్రమే కాదు, కానీ ఇక్కడ మత్తయి ఏదైతే పని చేస్తూ ఉన్నాడో, తాను రక్షణ పొందుకున్నప్పుడు క్రీస్తు యొక్క మనస్తత్వంలోనికి తనను తాను ఏ విధంగా మార్చుకోగలిగినాడో ఆ విధంగా మనము కూడా మన జీవితాన్ని మార్చుకొని మన క్రియలన్నీ కూడా దేవునికి అనుకూలంగా, దేవుని ఉద్దేశములు నెరవేర్చేవిగా ఉండేటట్లుగా జాగ్రత్త పడడానికి మనం ప్రయత్నం చేయాలి. అక్కడ మొదటిసారి యేసుక్రీస్తు పిలుస్తూ ఉన్నాడు, సమస్తము విడిచిపెట్టి వస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు కూడా ఆయనకు బోధించింది ఏం లేదు, నీవు పిలు, పలానోళ్ళను పిలు అని ఆయన చెప్పింది లేదు. కానీ ఈయనే ఏర్పాటు చేసి ఆ పాపులనందరినీ భోజనానికి ఆహ్వానించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన యొక్క మార్పు ఆ విధంగా ఉండాలి. అంతేకాకుండా మరొక శ్రేష్టమైన లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన చేసే వృత్తి సుంకరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆ వృత్తి చేయాలి అని అంటే ఖచ్చితంగా రికార్డ్స్ అన్ని కూడా ఆయన జాగ్రత్త చేయాలి. కాబట్టి ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళై ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈ ఈ లేవి లేదంటే ఈ మత్తయి అనే వ్యక్తి ఆ జ్ఞానం కలిగిన వాడు మాత్రమే కాకుండా చేసేది అందరూ అసహించుకునే ఉద్యోగమే అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఆయన లేఖనాలను గురించిన ఖచ్చితమైన అవగాహన, పట్టు ఉంది. కారణం ఏంటి అని అంటే ఈ మొదటి మూడు సువార్తలను సమదృక్పథ సువార్తలు అని పిలుస్తారు. అయితే ఈ మత్తయి అనే వ్యక్తికి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటి అంటే ఒక సువార్తను ఆయన రాయడానికి దేవుడు ఆయనను బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఈ సువార్తను రాస్తూ ఉన్నాడు. ఈ సువార్తను రాయడం మాత్రమే కాకుండా మిగిలిన ఇద్దరు లూకా, మార్కు కంటే కూడా ఈ మత్తయి యొక్క సువార్తలో పాత నిబంధనలోని ప్రవచనాలు ఎక్కువగా ఇందులో ప్రస్తావించబడుతూ ఉన్నాయి. దాదాపుగా తొంభై ప్రవచనాలు ఆయన తన సువార్తలో తెలియజేస్తూ ఉన్నాడు. అది మార్కు సువార్తలో అన్ని ప్రస్తావించబడలేదు, లూకా సువార్తలో అన్ని ప్రస్తావించబడలేదు, యోహాను సువార్తలో కూడా అన్ని ప్రస్తావించబడలేదు. కానీ ఒక్క మత్తయి సువార్తలోనే తొంభైకి పైగా పాత నిబంధన ప్రవచనాలను ఆయన మెన్షన్ చేస్తూ ఉన్నాడు. దానిని బట్టి పాత నిబంధన లేఖనాల మీద ఆయనకు ఎంత ఖచ్చితమైన అవగాహన ఉందో, పట్టుందో మనకు అర్థమవుతా ఉంది. అయితే ఆ జ్ఞానమంతటిని కూడా దేవుడు వ్యర్థం చేయలేదు. కానీ ఎప్పుడైతే తనను ఆయన వెంబడిస్తూ వచ్చాడో, ఎప్పుడైతే తన యొక్క మనస్తత్వానికి అనుగుణంగా ఆయన రియాక్ట్ అవుతూ నశించిపోతూ ఉన్న వాళ్ళను అనేక మందిని పిలిచి తన యొక్క రక్షణను వాళ్లకు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, ఈ ఆధిక్యత కూడా దేవుడు ఆయనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. హెబ్రీ భాషలోనే యూదులకు అవసరమైన విధంగా ఈ సువార్తను ఆయన రాయిస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగా వారి యొక్క వంశావళిని మొదటగా చెప్పడం ద్వారా యేసుక్రీస్తు ఎవరో అన్యుడు కాదు, కానీ మనలో నుండే వచ్చిన మన రక్షకుడు అని తమ సొంతవానిగా యేసుక్రీస్తును అక్కడ చూపించడానికి, ఆయనను రాజరిక స్థితిలో చూపించడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా పాత నిబంధనలోని అనేకమైన లేఖనాలను ఆయన కోట్ చేసి చూపించడం ద్వారా ఈయన ఖచ్చితంగా ప్రవచింపబడిన మెస్సియా, లేఖనానుసారంగానే వచ్చిన వ్యక్తి అని ఆయనను ప్రతి సందర్భంలో రుజువు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన గురించి ఎక్కువగా చెప్పబడకపోయినప్పటికీ ఇంతటి శ్రేష్టమైన ఆధిక్యత దేవుడు ఆయనకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఒకవేళ అనామకులుగా ఈ లోకంలో ఉండి ఉండొచ్చు, ఏ ఎక్కువగా మన గురించి ఎవరికి తెలియకపోయి ఉండొచ్చు, కానీ క్రీస్తులోకి మనం నిజంగా వచ్చినప్పుడు, క్రీస్తు యొక్క మనసు ప్రకారము మన జీవితాన్ని మలుచుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు, మనకు తెలియకుండా మనలో ఉన్న అనేకమైన తలాంతుల ద్వారా దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉపయోగించుకునేవాడుగా ఉంటాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని నిలవబెడతాడు. కాబట్టి మత్తయి ద్వారా ఈ మాటలను జ్ఞాపకం చేసుకుంటున్న మనము కేవలం వినేవారుగా కాకుండా మనము కూడా మత్తయి వలెనే జీవించడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన మత్తయి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆయనను గురించి ఎక్కువగా తెలియకపోయినప్పటికీ ప్రభువా, నీకు విధేయత చూపించిన వెంటనే నీ మనస్తత్వంలోనికి ఆయన ఏ విధంగా మారిపోతూ ఉన్నాడో అట్టి రీతిగా క్రైస్తవులము, క్రీస్తు శిష్యులమని చెప్పుకుంటూ ఉన్న మేము కూడా నీ మనస్తత్వమునకు అనుగుణంగా మా జీవితాన్ని ముందుకు కొనసాగించుకున్నట్టు నీ కృప నడిపింపు మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆయనకు మీరు అనుగ్రహించిన ఆధిక్యతను బట్టి, అనేకులకు ప్రభువా ఆయన రాసిన సువార్తను బట్టి ప్రభువా నీకు వందనాలు చెల్లించుకుంటూ అట్టి రీతిగా మమ్మను కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా మలుచుమని వేడుకుంటూ వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.